గైస్, మీరు thumbnail చూసారు కదా, ఈ స్కామ్ అనేది నన్ను అడిగితే ప్రపంచంలోనే బిగ్గెస్ట్ స్కామ్ గైస్. సో ఎందుకంటే కొన్ని స్కామ్స్లో మీ యొక్క మనీ పోతుంది, కొన్ని స్కామ్స్లో మీ యొక్క వాల్యూ పోతుంది. బట్ ఈ స్కామ్లో మాత్రం మీ మనీ, మీ వాల్యూ, మీ పరువు కొన్ని కొన్ని కేసెస్లో చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్ దాకా వెళ్ళిన కేసెస్ కూడా ఉన్నాయి గైస్. సో అంత డేంజర్ ఈ స్కామ్ అనేది. సో కాబట్టి మీకు ఈ స్కామ్ అనేది మరి వేరే వాళ్ళకి జరిగిందంటే చాలా మెంబర్స్ జరిగింది అండ్ డైరెక్ట్ ఈరోజు నాకు కూడా జరగబోయింది గైస్. బట్ నాకు ఈ స్కామ్ గురించి ఎంతో కొంత ఐడియా ఉంది కాబట్టి నేను ఈజీగా అవాయిడ్ చేశాను. సో మీకు కూడా ఈ స్కామ్ గురించి జస్ట్ మిమ్మల్ని అలర్ట్ చేద్దామనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మీరు తప్పకుండా ఈ వీడియోని అయితే చూడండి గైస్, నా కోసమైనా చూడండి, నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ స్కామ్ గురించి మీరు తెలుసుకుంటేనే ఫ్యూచర్లో ఈ స్కామర్స్ మిమ్మల్ని స్కామ్ చేయడానికి అవకాశం అయితే ఉండదు. సో కాబట్టి వీడియోని అయితే కంప్లీట్గా అయితే చూడండి. అండ్ ఈ వీడియోలో మీకు ఈ స్కామర్స్ ఏ విధంగా స్కామ్ చేస్తారు అండ్ ఈ స్కామర్స్ నన్ను ఏ విధంగా స్కామ్ చేయడానికి ట్రై చేస్తారు అనేది మీకు పూర్తిగా మీకు విత్ ప్రూఫ్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ ఇక టాపిక్లోకి వెళ్తే అసలు ఈ స్కామ్ అనేది ఎవరు చేస్తున్నారు అంటే ముఖ్యంగా ఎవరైతే ఫ్రీ మనీకి అలవాటు పడి ఆన్లైన్లో అడల్ట్ కంటెంట్ చేస్తూ ఎయిటీన్ ప్లస్ కంటెంట్ చేస్తూ ఫ్రీగా మనీ ఎర్న్ చేయడానికి అలవాటు పడ్డారో కొందరు ఆడవాళ్ళు ఈ స్కామ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు గైస్. నేను ఇక్కడ అందరినీ అనట్లేదు, కొందరిని అంటున్నాను. ఎవరైతే అడల్ట్ కంటెంట్ చేస్తూ ఆన్లైన్లో మనీ ఎర్న్ చేయాలి అండ్ ఫ్రీగా మనీ ఎర్న్ చేయాలి, ఎవ ఏ పని చేయకుండా మనీ ఎర్న్ చేయాలని చూస్తున్న ఆడవాళ్ళని మాత్రమే అంటున్నాను. నేను ఎవరిని కూడా ఇంటెన్షనల్గా అనట్లేదు. సో ఇక్కడ ఎందుకు నేను వాళ్ళని అంటున్నాను అనేది మీకు పోను పోను అర్థమవుతుంది. అండ్ ఇక ముఖ్యంగా ఈ స్కామర్స్ యొక్క టార్గెట్ ఎవరు అంటే యంగ్ ఏజ్లో ఉన్నటువంటి అబ్బాయిలు కావచ్చు అండ్ పెళ్ళైన మగవాళ్ళు కావచ్చు, వీళ్ళనైతే ఎక్కువగా టార్గెట్ అయితే చేస్తున్నారు. సో ఎందుకు అనేది మీకు క్లియర్గా చెప్తాను. ముఖ్యంగా అసలు ఈ స్కామర్స్ నన్ను ఏ విధంగా స్కామ్ చేయడానికి ట్రై చేశారు, అసలు స్కామ్ అనేది ఎలా చేస్తారు మీకు విత్ ప్రూఫ్తో సహా చూపిస్తాను. ముఖ్యంగా గైస్, మనల్ని వీళ్ళు మన మొబైల్ నెంబర్ త్రూ కాంటాక్ట్ అవుతారు. మీరు అనుకోవచ్చు నా మొబైల్ నెంబర్ వీళ్ళ దగ్గరికి ఎలా వస్తుంది అనేసి. మనం ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా మన మొబైల్ నెంబర్ అనేది మిస్యూజ్ అనేది అయ్యే ఉంటుంది. సో అక్కడ నుంచే వీళ్ళు మనల్ని కాంటాక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో అలాగే నాకు కూడా mobile number through text message చేయడం అయితే జరిగింది. సో ఏమని మెసేజ్ చేశారు అంటే నాకు ఒక అన్నోన్ నెంబర్ నుంచి టెక్స్ట్ మెసేజ్ వచ్చింది. అందులో ఏమని ఉంది అంటే నా పేరు వాణి, నా పేరు వాణి, వాట్సాప్ నెంబర్ ఇది, ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి అనేసి నాకు ఒక నెంబర్ అంటే వాట్సాప్ నెంబర్ అనేది షేర్ చేశారు. బట్ ఇక్కడ నాకు వాళ్ళు షేర్ చేసిన వాట్సాప్ నెంబర్ నాకు టెక్స్ట్ మెసేజ్ వచ్చిన నెంబర్ అనేది డిఫరెంట్గా ఉండడం అయితే జరిగింది. నాకు అక్కడే సింక్ అయిపోయింది, ఇదేదో స్కామ్ లాగా ఉంది అనేసి. నేను సింపుల్గా ఏం చేశాను అంటే డిఫరెంట్గా నెంబర్ ఉంది కదా అనేసి ఈ నెంబర్ని నేను ట్రూ కాలర్లో సెర్చ్ చేయడం అయితే జరిగింది. కాకపోతే అక్కడ వీళ్ళు వాణి అని మెన్షన్ చేస్తే నాకు ట్రూ కాలర్లో లక్ష్మి అని ఉంది. అండ్ అదేవిధంగా కంప్లీట్గా ఈ నెంబర్ని స్పామ్ అనేసి చాలా మెంబర్స్ రిపోర్ట్ కొట్టారు. ఆల్రెడీ కొన్ని వేల రిపోర్ట్స్ ఉన్నాయి, కొన్ని వేల రివ్యూస్ కూడా ఉన్నాయి. ప్రతిదీ కూడా స్కామ్ అనేసి వాళ్ళు క్లియర్గా రివ్యూస్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో నేను సింపుల్గా అక్కడే స్కామ్ అనేది అర్థమైపోయింది కదా అనేసి నేను సింపుల్గా అవాయిడ్ చేశాను. ఈ స్కామ్ ఎలాగో నాకు అవసరం లేదు అనేసి, ఏదో స్కామ్ లాగా ఉంది అనేసి సింపుల్గా నేను అవాయిడ్ చేశాను, స్కిప్ చేశాను. బట్ తిను ఇంకా అప్పటికి కూడా వదలలేదు. నాకు వాట్సాప్ నెంబర్లో కూడా మళ్ళీ ఒకసారి టెక్స్ట్ అంటే మెసేజ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ వాట్సాప్ నెంబర్లో ఏమని మెసేజ్ చేసింది అని చెప్తాను. మనకు వాట్సాప్లోనే బిగ్గెస్ట్ స్కామ్ అనేది జరుగుతుంది. అంటే వాట్సాప్ త్రూనే ఈ స్కామ్ మొత్తం కూడా రన్ అవుతుంది. ఇక వాట్సాప్లో నాకు ఏమని మెసేజ్ చేశారు అంటే, సో ఇక్కడ మనల్ని టెంప్ట్ చేయడానికి ట్రై చేస్తారు. శాంపుల్గా వీళ్ళ యొక్క ఫైవ్ న్యూడ్ ఫొటోస్ అండ్ ఒక న్యూడ్ వీడియో అనేది మనకు సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ వాళ్ళు డైరెక్ట్ మమ్మల్ని ఒకవేళ మనం వీటికి మనం టెంప్ట్ అయిపోయాం అనుకోండి, కంప్లీట్గా మనం ఇక్కడ బిగ్గెస్ట్ స్కామ్లో మనం మిస్టేక్ అనేది ఇక్కడ జరుగుతుంది. అండ్ సింపుల్గా నేను ఏం చేశాను అంటే వాటిని అయితే డిలీట్ చేశాను. నాకు అర్థమైపోయింది ఈ స్కామ్ ఎలా స్కామ్ లాగానే ఉందని మనకు ఐడియా ఉంది కాబట్టి నేను వాటిని డిలీట్ చేశాను. డిలీట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ నాకు మెసేజ్ చేయడం అయితే జరిగింది. ఏంటి అంటే నా యొక్క ఫొటోస్ కావాలి అన్నా వీడియోస్ కావాలి అన్నా మీకు ఒక టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేయాల్సి అయితే ఉంటుంది అనేసి దాని యొక్క పేటిఎం నెంబర్, క్యూఆర్ కోడ్, వేరే గర్ల్స్ నెంబర్స్ కావాలి అన్నా కూడా ఒక ఫైవ్ మెంబర్స్ గర్ల్స్ కూడా నెంబర్స్ అయితే పంపించడం అయితే జరిగింది. సో దాన్ని కూడా స్కిప్ చేసిన తర్వాత ఇంకొక స్టెప్ ఏంటి అంటే, మీరు వాట్సాప్లో నాకు వీడియో కాల్లో కూడా మాట్లాడవచ్చు. టూ అవర్స్ వీడియో కాల్ మాట్లాడేయాలంటే త్రీ అంటే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారట. And full night video call మాట్లాడాలి అంటే మనకు ఫైవ్ థౌసండ్ రూపీస్ అంటే ఛార్జ్ చేస్తారట గైస్. సో ఇక్కడ మీకు ఇప్పటిదాకా జరిగిన స్కామ్లో మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. బట్ మనం ఎప్పుడైతే వాట్సాప్ వీడియో కాల్కి యాక్సెప్ట్ చేస్తామో అప్పుడే మనం ఈ స్కామ్లో ఫస్ట్ స్టెప్ అనేది వేసినట్టే గైస్. ఎందుకు అనేది మీకు చెప్తాను. సో ఇక్కడ మనం వాట్సాప్లో వీడియో కాల్ చేయడానికి మనం ఎప్పుడైతే యాక్సెప్ట్ చేసి మనీ పంపిస్తామో అప్పుడే వాళ్ళు మన యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయి. మనం వీడియో కాల్లో మాట్లాడుతున్నప్పుడు మన మొబైల్లో ఉన్నటువంటి కాంటాక్ట్ లిస్ట్ మొత్తం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. అండ్ అదే కాకుండా మనం వీడియో కాల్లో వాళ్ళు అవతల వాళ్ళు న్యూడ్గా ఉన్నప్పుడు మనల్ని రెచ్చగొట్టడం అయితే జరుగుతుంది. ఏ విధంగా అంటే నువ్వు కూడా న్యూడ్గా ఉండు, నిన్ను కూడా న్యూడ్ లాగా చూడాలి ఉందనేసి కొంత రెచ్చగొట్టడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనం టెంప్ట్ అయిపోయి వాళ్ళకి మనం న్యూడ్గా కనిపించాము అనుకోండి, కంప్లీట్గా మన యొక్క వీడియో అనేది క్యాప్చర్ చేయడం, ఫొటోస్ అనేవి క్యాప్చర్ చేయడం అయితే జరుగుతుంది వాళ్ళు. సో ఇక్కడ మీరు అనుకోవచ్చు వాళ్ళు కూడా న్యూడ్గానే ఉంది కదా, వాళ్ళ అంటే వాళ్ళకు వాల్యూ పోతుంది కదా అనుకోవచ్చు. వాళ్ళు అన్నింటికి తెగించి ఎవరికి భయపడకుండా వస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వాళ్ళ వీడియోస్ వాళ్ళ ఫొటోస్ ఎక్కడికి వైరల్ అయినా కానీ వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. బట్ మనం అలా కాదు కదా. సో ఇక్కడ ఏమవుతుంది అంటే మన ఫొటోస్ మన న్యూడ్ వీడియోస్ అన్నీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతాయి, మన కాంటాక్ట్ లిస్ట్ మొత్తం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది కదా. ఇక్కడే అసలు స్కామ్ అనేది జరుగుతుంది గైస్. సో ఇక్కడ వాళ్ళు ఎలా అంటే బ్లాక్మెయిల్ చేయడానికి ట్రై చేస్తారు. ఎలా అంటే వాళ్ళ దగ్గర న్యూడ్ ఫొటోస్ న్యూడ్ వీడియోస్ ఉన్నాయి కాబట్టి ఈ వీడియోస్ని మేము ఆన్లైన్ సైట్స్లో ఎయిటీన్ ప్లస్ సైట్స్లో పెడతాము, మీరు సమ్ అమౌంట్ పంపించండి, ఈ టైంలో పంపకపోతే వీటన్నింటిని మేము అందులో ఆల్రెడీ పబ్లిష్ చేస్తాము అనేసి బెదిరించడం అయితే జరుగుతుంది.
ఇక్కడ మీరు డైరెక్ట్ మీ యొక్క ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ యొక్క న్యూడ్ ఫొటోస్, న్యూడ్ పిక్స్ అనేది పంపిస్తాము, మీరు పంపండి అనేసి ఇంకా బెదిరిస్తారు. అవసరమైతే మన దగ్గర ఉన్నటువంటి కాంటాక్ట్ లిస్ట్ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి ఆ లిస్ట్ని మనకు డైరెక్ట్గా సెండ్ చేసి కూడా వాళ్ళు చూపిస్తారు ప్రూఫ్స్. సో అంత ఘోరంగా ఉంటుంది గైస్. సో ఇక్కడ మనకు ఏమవుతుంది అంటే మన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తెలిస్తే మన పరువు పోతుంది అనేసి మనం వాళ్ళు ఎంత అమౌంట్ అడిగితే అంత ఇవ్వడం అయితే జరుగుతుంది. కొన్నిసార్లు మనం వినకపోతే, అంటే మన దగ్గర అమౌంట్ లేకపోయినా వాళ్ళ టార్చర్కి మనం వాళ్ళు టార్చర్ పెడుతూనే ఉంటారు, మన దగ్గర అమౌంట్ ఉండదు. సో వాళ్ళు ఏం చేస్తారు అంటే కంప్లీట్గా మీ యొక్క ఫొటోస్, వీడియోస్ అనేది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇలాంటప్పుడు ఏమవుతుంది మీకు ఆల్రెడీ తెలుసు కదా, కొందరు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సో థాట్ ప్రాసెస్లో కొందరు ఆ సిచ్యువేషన్ దాకా వెళ్ళినా కూడా సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి సో అంతవరకు రాకూడదు అనేసి నేను మిమ్మల్ని అలర్ట్ చేయడానికి ఈ వీడియో అయితే చేశాను. సో కాబట్టి వీటి పట్ల ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా అయితే ఉండండి. అండ్ ఒకవేళ ఇలాంటి స్కామర్స్ మిమ్మల్ని స్కామ్ చేయడానికి ట్రై చేశారా ఓ ఫ్యూచర్లో, అంటే మీకు ఆల్రెడీ దీని గురించి అనుభవం ఉంటే మాత్రం ఎస్ అనేసి కింద కమెంట్ అయితే చేయండి. నేను కూడా తెలుసుకోవాలి అనుకుంటున్నాను ఎంతమందికి ఈ స్కామర్స్ అప్రోచ్ అయ్యారు అనేసి. సో ఇంతే గైస్. సో ఖచ్చితంగా ఈ స్కామ్ పట్ల అండ్ వేరే ఇతర స్కామ్ పట్ల ప్రతి ఒక్కరైతే జాగ్రత్తగా అయితే ఉండండి. ఎవరు కూడా ఎలాంటి స్కామ్లో మీ యొక్క హార్డ్ ఎర్న్ మనీ కావచ్చు, మీ యొక్క వాల్యూస్ని కావచ్చు పోగొట్టుకోకండి. సింపుల్గా ప్రతి స్కామ్ పట్ల అలర్ట్గా ఉంటేనే మనం కూడా సర్వైవ్ అవ్వగలుగుతాం. సో కాబట్టి ఇంతే గైస్, ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది. మరొక మంచి వీడియోతో, మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching this video.